కార్మిక సంఘం AITUC రాష్ట్ర అధ్యక్షులు గన్నారపు రమేష్. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని భవన నిర్మాణ కార్మికుల 4వ జిల్లా మహాసభ నెహ్రూ చౌక్ నుండి ప్రారంభం కానుంది. ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు కళ్ళ కొట్టచ్చినట్టుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అవపడతా ఉన్నా గానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. భవన నిర్మాణ కార్మికులకు సమగ్ర శాసన చట్టం చేయాలని చెప్పేసి అని, సంక్షేమ చట్టం చేయాలని చెప్పేసి అని బోర్డును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు భవన నిర్మాణ కార్మికుల సమస్యలను ఏ ఒక్కరితో పరిష్కరించిన దాఖలు లేవని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. భవన నిర్మాణ కార్మికులకు 96 జీవో చట్టంలో ప్రమాదవశాత్తు మరణిస్తే కార్మికునికి 6,30,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని జీవోలో ఉంది. కానీ ఈ రోజున ఆ కుటుంబంలో యజమాని చనిపోతే ఆ కుటుంబానికి దిక్కు లేనటువంటి పరిస్థితి. 10 లక్షలు కాకుండా 20 లక్షల ఎక్స్గ్రేను ఇవ్వాలని చెప్పేసి అని AITUC మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా సాధారణంగా మరణించిన కార్మికునికి 1,30,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వము వివరిస్తా ఉన్నది. కానీ ఆ కార్మికుల సొమ్ము 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రే ఇవ్వాలని చెప్పేసి అని భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తూ ఉన్నటువంటి వారి యొక్క పనిముట్లకు గవర్నమెంటే సబ్సిడీ లోన్ల ద్వారా పనిముట్లకు బ్యాంకు ద్వారా రుణాలు ఇవ్వాలని, ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు ద్వారా భవన నిర్మాణ కార్మికులకు జాతీయ కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో AITUCగా వారికి రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుడు కూతురు పెళ్లి చేసుకుంటే 30,000 రూపాయలు మ్యారేజ్ గిఫ్ట్ అని ఇస్తా ఉన్నారు. కానీ 30,000 రూపాయలు కాకుండా భవన నిర్మాణ కార్మికుని కూతురు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము AITUC.